భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వార్తల్ని చాలా ఆసక్తిగా టీవీలు ప్రసారం చేస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. C M deputy C M C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan ఇద్దరు కలిసి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ని కలిశారు. దీనికి సంబంధించిన ఫోటోలు తెలుగుదేశం అనుకూల మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే విషయంలో బ్రీఫింగ్ బ్రీఫింగ్ ఇవ్వడానికే ఆ గవర్నర్ని కలిశారు అన్న వార్తని తెలుగుదేశం అనుకూల మీడియా ప్రచారం చేస్తుంది. ఈ పాటికే లిక్కర్ లిక్కర్ స్కామ్కు సంబంధించి కేసుని ఈడీకి అప్పగించడంలో కూటమి నాయకులు సఫలమయ్యారు. ఈడీ తక్షణం రంగంలో దిగి దగ్గర దగ్గర ఒక ముప్పై మూడు మంది మీద కేసులు పెట్టి వాళ్ళకి నోటీసులు ఇచ్చింది. ఈడీ దగ్గర ఉన్న సమాచారం, వీళ్ళ దగ్గర ఉన్న ఆల్రెడీ సిట్ దగ్గర ఉన్న కథనం మొత్తం కలిపి ఒక జగన్మోహన్ రెడ్డిని ఇరికించేందుకు తగిన విధంగా ఒక వేదికను తయారు చేసినట్టు, ఏ క్షణమైనా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డికి తిరిగి ప్రజల్లో సానుభూతి వస్తుంది. ఇంతవరకు ఏ అంశం తీసుకుని ప్రజల్లోకి వెళ్లాలో తెలియని అయోమయంలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చినట్టుంటుందని చెప్పి కొంతమంది ఇప్పటి వరకు అన్నారు. కానీ అంత తెలివి తక్కువైన నాయకులు కాదు కూటమి నాయకులు. వాళ్ళ ఈ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం వెనక వేరే వ్యూహం ఏదో ఉండి ఉంటుంది అని కొంతమంది చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ గవర్నర్ గారికి కేంద్రం నుంచి ఆదేశాలు వస్తే తక్షణం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందనే వార్తలు మాత్రం బలంగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఇక చూడాలి, ఆ అరెస్ట్ తర్వాత వీళ్ళు అనుకున్నట్టు జరుగుద్దా, లేదంటే గతంలో చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసి అప్పటి వరకు ఏ ఆధారం లేని చంద్రబాబు నాయుడిని తిరిగి ఒక్కసారిగా లైమ్ లైట్లో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేసి ఓడించినట్టుగా అలాంటి అవకాశం ఏదన్నా కూటమి నాయకులు జగన్మోహన్ రెడ్డికి ఇవ్వబోతున్నారా, లేదంటే ఇంకా వేరేదన్నా కుట్రలకు తెరదీసే ఉద్దేశంతో అరెస్ట్ చేస్తున్నారా, ఇంతవరకు ఇదమిద్దంగా ఏం తెలియదు. రానున్న రోజుల్లో ఒక రెండు రోజుల్లో ఈ విషయం మీద తేలాల్సి ఉంది.